Hi friends, welcome back to Shadha cute vlogs. బయలుదేరామని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, సండే కదా, అలా ఈవినింగ్ బీచ్కి వెళ్ళాం. మా సాన్వి పాప ఎప్పటి నుండో బీచ్కి వెళ్దాం అంటే సరదాగా బయలుదేరాం ఈరోజు. మా ఇద్దరు పిల్లలు సాన్వి, దాన్వి, మా మరదలు నందుని తీసుకుని బీచ్కి పోయాం. మా సాన్వి పాపకి వాటర్ చూస్తే ఎంత సరదా అంటే అంత సరదా ఫ్రెండ్స్. సాన్వికి అయితే వాటర్ చూడగానే చాలా భయం వేసింది. ఫస్ట్ ఆడడానికి భయపడింది. తర్వాత అలా అలా వెళ్ళి తను కూడా వాటర్లో ఆడడం మొదలుపెట్టింది. బీచ్కి వెళ్ళేటప్పుడు సరదాగా మీ వైఫ్ని కూడా తీసుకువెళ్ళాల్సింది ఆలోచిస్తున్నారా? వైఫ్ని తీసుకెళ్ళాలని ఎవరికి మాత్రం ఉండదండి. కాకపోతే తను యాక్చువల్లీ బ్యూటీషియన్ అండి. సో నిన్న తన కమిట్మెంట్ వల్ల మాతో పాటు బీచ్కి రాలేకపోయింది. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా తీసుకుని వెళ్తాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ టైంకి మీరు పిల్లలు మా చెల్లిని తీసుకుని వెళ్ళమని తనే సలహా ఇచ్చింది. సో అలాగా మా నలుగురు స్కూటీ మీద స్టార్ట్ అయ్యి భీమిలి బీచ్ చేరుకొని సరదాగా కాలక్షేపం చేసాం. యాక్చువల్లీ మేము ఉండేది విజయనగరం. విజయనగరం నుండి ఈ భీమిలి బీచ్ మాకు కరెక్ట్గా అయితే థర్టీ కేఎం వస్తుంది ఫ్రెండ్స్. మేము చేరుకోవడానికి మాకు అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది స్కూటీ మీద. బీచ్లో అలా వన్ అవర్ ఎంజాయ్ చేస్తూ సాన్వి పాపకి ఎంజాయ్మెంట్ ఆకాశం హద్దులాగా ఎంతలా ఎంజాయ్ చేస్తుందో చూడండి.
ఓకే, కెమెరా మేర్ ఫోన్ మేర్ రాను.
ఈవినింగ్ బీచ్ ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. రిటర్న్ మేము సెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు please watch and subscribe our channel.